తోడకుండా చెల్లెలు కూడా చూడకుండా ఆ పశువు చేతి అప్ప చెప్తావా ఫోటో గడవకపోయినా నాన్న మమ్ ఎంతో ఆత్మభారెంచాడు రా అలాంటి నువ్వు ఇంత నీచపల్ల పని చేస్తున్నావని తెలిస్తే గుండె చచ్చిపోతాడు పరువ ప్రతిష్ట కూర్చుంటే పూట గడవదే మన బ్రతుకులు సుఖంగా ఉండాలన్నా అనుకున్నది అనుభవించాలన్నా ఎలాంటి అడ్డదారులు తొక్కక తప్పి నోరు మూసుకుని మోహన్ బాబు కోరిక తీర్చి కావలసిన కోరికలు తీర్చుకో అన్నంటే కొందంత అండ అంటారు అలాంటిది నువ్వే నన్ను వెలయాలని చేస్తుంటే నా బాధ ఎవరితో చెప్పుకోవాలి ఎవరు తీరుస్తారు నిన్ను బతకరు ఎవరు గొప్ప గొప్పోళ్ళు

చేసే కొద్ది ముద్దు ముద్దు అని తెగ తొందర పెడుతున్నా కమాన్ హా హ డ్యామేజ్ తప్పించకపోయింది <laughs> బాబు కబురు పంపితే నేనే వచ్చేవాడిగా బాబు కూకోండి బాబు సాలించు నీ అతిథి మర్యాదలు ఎక్కడ రా నీ గారాల ముద్దుల కూతురు అదేమిటి బాబు అలా అడుగుతారు అది మీ ఇంటికేగా వచ్చింది అయినా ఎందుకు బాబు అలా అడుగుతున్నారు ఎందుక కారాన్ని తిని పెరిగిన నీ గారాల కూతురు ఎవనొప్పు కోరికలతో రెచ్చిపోయి ననిపించిన ప్రతి రెక్క రెక్కల ఆకర్షణతో ఏదో కోపం వచ్చిందా నీకెందుకు అంత కోపం నీ కూతురు స్వర్గానికి నిచ్చెనల వేస్తుందిరా పర్వాలేదు కూదవారైనా గొప్పవారేదో కావటం అసలు ఏం జరిగింది బాబు ఆహా ఆహా ఏమీ తెలియనట్లు ఎంత నక్క నేను చూపిస్తున్నావు రా రంగయ్య తెలియదు అసలు మా రాధ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు నాకు రాధ గారి ఏదైనా పొరపాటు చేసిందా బాబు ఏమి తెలియనట్లు ఎంత తెలివి ఏమి తెలివి రంగయ్య మురికి బుర్రలోనే ఎన్ని తెలివితేటలుంటే మరి కోటేశ్వరన్నే నా బుర్రలో ఎన్ని తెలివితేటలు ఉండాలంటావు అసలు విషయం ఏమిటో చెప్పండి బాబు రే రంగయ్య వయసులో ఉన్న ఓ అందమైన మగాడు ఓ అందమైన ప్రేమించుకోవచ్చు తప్పు లేదు కానీ ప్రేమించుకునే ముందు ఓ అద్దు ఏమంటావ్ ఏమిటి బాబు మీరన్నది కాస్త యువరుగా చెప్పండి చూడు రంగయ్య ప్రేమించుకునే ముందు అలా ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటే ఆదర్శవంతులుగా చలమని కావచ్చు కానీ అదే తాహతకు మించి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటే వారి సమాజంలో ఆదర్శవంతులుగా మిగల శ్మశానము గుర్తాలుగా మిగిలిపోతారు అదే అటే మన సంప్రదాయం అట్టే మా రాధ గారి ఏదైనా తప్పటడుగు వేసిందా చిన్నప్పుడు చిన్న పిల్లలు తప్పటడుగు వేస్తే చేయుతనిచ్చి నడిపించే బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది అదే వయసు వచ్చిన ఆడపిల్ల తప్పట అడుగు వేస్తే ఆదరించి ఆదుకోవడానికి సమాజం అది నీ పొరపాటు ఈ సమాజంలోని కుర్రకారు చూసావు కాలు జారిన ఆడదాన్ని చూస్తే చెడుగుడు చూడండి బాబు ఇదంతా ఎందుకు చెబుతున్నారో నాకు తెలియదు కానీ మా అమ్మాయి విషయంలో మాత్రం తప్పుగా మాట్లాడకండి మేము కూతికి నిరుపేదలమైన పొరువుకు మాత్రం గొప్పలమే బాబు గొప్పలమేట్రా పొరువు గొప్ప అని తెగరెచ్చిపోతున్నావు గొప్ప వాడివి కావాలనే ఆశతో

ఏటి బాబు ఎందాక నుంచి చూస్తున్నాను పరువు గొప్ప అని తెగరెచ్చిపోతున్నారు పెద్ద పెద్ద మేడలు ఉండొచ్చు కానీ డబ్బు దిక్కదనే అహంకారం మీలోకి వచ్చినట్లు మాట్లాడకండి ఏంట్రా ముసలి నా పౌరుషం పొడుచుకొస్తుంది అంత పౌరుషం ఉన్నవాడివైతే హద్దులు నా కొడుకుతో సయ్యాటలు ఆడుతున్నా నీ చూస్తుంది నరికి ముక్కలు చెయ్యి నేను చూస్తాను అరవకురా ఆయాసం ఎక్కువవుతుంది నేను చెప్పేది జాగ్రత్తగా విను మానభిమానులు ఉన్నవాడివైతే ఈ రోజు నుంచి నీ కూతుర్ని క్రమశిక్షణలో పెట్టు ఈ రోజు మొదలుకొని నీ కూతురు నా కొడుకుతో కలిసి తిరుగుతున్నట్లుగానే కలిసి మాట్లాడుతున్నట్టుగానే తెలిసిందో నీ కుటుంబమే సప్తా ఏడు సముద్రాల్లో దాగినా సరే ఊడిద శాస్త్రం మళ్ళీ ఇప్పుడు లా కూతురు అలాంటిది కాదు లా కూతురు అలాంటిదంటే నా చిట్టి తల్లి చిట్టి తల్లి అలాంటిదంటే లేదు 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 లాభను రాదా రాదా ఏంటి నాన్న ఏం జరిగింది అది అది నరసింహం బాబు వాళ్ళ ఇంటికాడి నుంచి నాన్న తొందరలోనే గోపికి నీకు పెళ్ళన్న విషయం గుర్తుందా నీకు నాన్నా అది గోపి నిన్ను తన ప్రాణం కంటే ఎక్కువగా భావించి బిళి చేసుకో వటానికి చింతపట్టడాన సంగతి గుర్తుందా నీకు నాన్నా ఇప్పుడంత ఏం చెప్తున్నారు ఏమైంది నాన్నా నా దగ్గర కనీసం బొట్టు కూడా కొనే స్తోమత లేకపోయినా పెళ్లికయ్యే సమస్త ఖర్చులు తనే భరించి పెళ్లి చేసుకోబోతున్న గోపి నిరంతరం నిన్ను తన గుండెల్లో దేవతల భద్రపరు పూజించే భక్తుడబ్బా ఏం జరిగింది నాన్న ఏదేదో మాట్లాడుతున్నావు ఎందుకు నాన్న అలాంటి భక్తుణ్ణి ఆ దేవత మోసం చేసినా కష్ట కష్టాలు పెంచి పెద్ద చేసిన తండ్రి పరువును కంద కూతురు మంట కలిపినా ఏం జరుగుతుందో తెలుసా ఆ భక్తుడి గుండె బొగ్గుబంటుంది చెప్పు నరసింహం బాబు గారి కొడుకుతో కలిసి తిరుగుతున్నావా ఎవరు కుమారు బాబుతో నువ్వు తిరగలేదని చెప్పవే

அவன் நானா ரோக செல்லே சரலா வெஞ்சில அப்போ பால்கி நாக்குள்ளே பை தள்ளவகதே வாசல் வாசல் ఎందుకే ఎంత దుర్బుద్ది పుట్టింది డబ్బు కోర్తి పడ్డావా లేక వయసు వేడిని ఆపుకోలేకపోయేవా చిట్టి తల్లి తల్లి ప్రతిష్టలకు భంగం కలిగించే పనినాడు చెయ్యదని ఈ గర్వపడిపోయేదే పడిపోయేది కన్న కొడుకు గురించి నేను ఏనాడూ పట్టించుకోలేదు ఎందుకో తెలుసా అమ్మా కొడుకైనా కూతురైనా అల్లీనని బ్రామ పడి కాలి కాలి కళ్ళ కొడుకు త్రాగుబోతైతే కన్న కూతురు తిరుగుబోతాయి నువ్వు చెప్పేది నీ కొడుకు త్రాగుతూ నీ కూతురు చరిత్ర అది నలుగురు అంటూ ఉంటే అది విని భరించే ఓపిక శక్తి నాకు లేదు రేయ్ పోహబోతుడా ఈ శకిరట్ల లలికాయి భూమేద వచ్చా నానా ఛీ నానా నానా లాలా మరి నున్నం మరువసారాల పిలిచా

నాన్న నేను తప్పు చేశాను కాదనట్లేదు పరువు గల కన్న తండ్రికి ఏ కూతురు చేయని పని చేశాను ఈ సమాజంలోని కనెక్ట్ తిరగలేని పరిస్థితి తీసుకొచ్చాను చేసిన ఏదో పనిని సమర్థించుకుంటున్నావా నువ్వు కూడా నువ్వు కూడా నన్ను నిజంగా చూస్తున్నావా ఇంకా నువ్వే నన్ను నిజంగా చూస్తే ఇలాగో నన్ను బ్రతకరిస్తుందా కాకులా పొడిచి పొడిచి తింటుంది నాన్న చేసిన పాడు పనిని లోకం సమర్థిస్తుంది అనుకుంటున్నావా కుమార్ బాబు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నారు సిగ్గులేదు ఆ మాట నీ జాతి అంటే ఆ కుమార్ బాబు చేతంటే నీ అంతస్తే ఏమిటి ఆ బాబు అంతస్తే ఏమిటి పైగా వాళ్ళు ఇంట్లో అంట్లు తోపుకునే బ్రతికే నిన్ను కుమార్ బాబు పెళ్లి చేసుకుంటానన్నాడా అయినా కళ్ళు మూసుకుపోయినా కా మందుల కళ్ళ మాటలు నిజమని నమ్మి ఆ పెళ్లి చేసుకుంటాననిన్నడని గొప్పగా చెప్తావా చెప్పు నేను డబ్బున్న ప్రతి గొప్పోడు తమ కోర్కెలు తీర్చుకోవటానికి రకరకాల రకాల పాటలతో కమ్మని కబుర్లతో లంగ తీసుకునే అవసరం తీర్చుకుంటారే కదా పవితంగా మెల్ల మూడు బుళ్ళు వేసి జీవితాంతం బారిగా చేసుకుంటారనుకోకు సమాజంలోని ప్రతి మనిషి అలాంటి వాడనుకోవటం పొరపాటు కుమారు బాబు మీరా గొప్ప వాళ్ళమనే అహంకారంతో విర్రవీగి పేదవారి ఆడతనాన్ని దోచుకుని అవసరం తీరిపోయిన సిగరెట్లా విసిరి పారేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాదు నేను మాత్రం అలాంటి వాడిని కాదు కావచ్చు బాబు కానీ చూడు రంగయ్య నాలాంటి గొప్పింటి బిడ్డలు ఎందరూ ఆడవారి ఆడతనాన్ని అవలేలగా అనుభవించారు ఈ సమాజంలో చలామణి అయిపోవచ్చు మాకు ఒక మనసు అంటూ ఉంటుంది అన్యాయం చేసేవే అని ఆ మనసు పడే వేదనను కూడా లెక్క చేయని మనిషి మనిషే కాడు బహుశా రాక్షసుడు అంటాడు నేను మాత్రం అలాంటి కాలేను కూడా కుమారు బాబు ఇంతకు మీరు చెప్పేది ఏమిటి జరుగుతుందని ముందుగానే ఊహించి ఈ క్షణమే రాధను పెళ్లి చేసుకోవడానికి తాళితోనే వచ్చా బాబు కుమారు బాబు ఏమిటి బాబు ఇది ఏదో కళా గంజో త్రాగి గుట్టుగా త్రాగికేటోళ్ళు ఏడాకోళం ఆడకండి బాబు ఏడాకోళం ఆడకండి చూడు రంగయ్య నిన్నటి వరకు నువ్వు మా చేతి కింద పనిచేసి బ్రతికే నౌకరివి అందుకనే బాబు పెళ్ళి అనే పేరుతో ఆటలాడుతుంటున్నాను ఎవరేమన్నా అడ్డు వచ్చినా చివరికి ఆ దేవుడే దిగి వచ్చినా ఈ రోజు నుంచి నువ్వు మా రంగయ్య నౌకరివి కాదు మా రంగయ్య మామవి కుమారు బాబు ఆస్తి అంతస్తు అన్ని వల్ల మీరు ఏం చేసినా చెల్లిపోతుంది కానీ మాలాంటి వారు అద్దు ఆశపడి ఆశపడికుంటే అది నలుగురిలో నవ్వుల పాలవుతుంది బాబు మా ఎందు దయించి మా మానాన మమ్మల్ని వదిలిపెట్టండి బాబు చూడు రంగయ్య మామ ఆస్తి అంతస్తు కేవలం మనిషి జీవించడానికే ఉపయోగపడుతుందేమో కానీ మనిషిలోని మనసుకు ఎటువంటి పరిస్థితులలో ఉపయోగపడుతుంది రాధను నేను ఏ పరిస్థితులలో కలిసిన దైవలీలుగా భావిస్తుంది రాధలోని మనసు చూశాను మనసు పడ్డాను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను ఈ విషయంలో మీరెన్ని చెప్పినా నా నిర్ణయం మారదు రాధ కోసం అంతస్తు దిగి శాశ్వతంగా ఇక్కడు పోవటానికి నిర్ణయించుకున్నాను ఈ విషయంలో మీరు ఇంకేమీ మాట్లాడవద్దు రాధ మెడలో తాళి కట్టిన క్షణమే శుభముహూర్తంగా భావించి తాళి కడుతున్నాను కుమారుడు హల్లుడు అని పిలువు మామ లేదా నీ స్థానం అక్కడ కాదు మనం ఆశీర్వాదం తీసుకోవాల్సింది నా దగ్గరికి మన రంగయ్య మామిది పిల్లా బావలతో నిండు నురేళ్ళు సుఖంగా జీవించండి బాబు కుమార్ ఇప్పుడు నా కంటికి నువ్వు కొండంత దేవుడిలా కనిపిస్తున్నావు నీలాంటి వాడు ఈ లోకంలో ఒక్కడుంటే చాలు కోటికి కోటికి ఒక్కడుంటే చాలు మానాటి నిరుపేదల బ్రతుకుల్లో జ్యోతులు వెలగటానికి కానీ ఏమిటి రంగయ్య బావ అదే అదే బాబు మీ నాన్న చెప్పానుగా నాన్నను కూడా కాదని వచ్చేసానని కానీ ఏ ప్రమాదం తలబెడతారోనని భయంగా ఉంది బాబు అటువంటి భయం ఏదీ లేదు మీరు నిశ్చింతగా ఉండాలి ఏమో అంత విధి వ్రాతండి బాబు నేను అలా బయటికి వెళ్ళొస్తాను ఎంత పని చేశారండి ఏమిటి రాధా నేనేం చేశాను మీరు తొందర పడ్డారేమో అనిపిస్తుంది లేదు రాధా ఇంత అందాల ఏ మెడలోకి చేరకుండా నా మెడకు తగిలించుకున్నాను ఓహో అయితే మీకు కవిత్వాలు కూడా వచ్చానమాట సిగ్గులకే ఈ చిలిపి చామంతి నా చెత్తంటే కవిత్వం కట్టలు పొంగి పొరులుకుంటూ వస్తుంది ఏమిటి నిజంగానే నేనంటే మీకు అంత ప్రేమ ఎంత ఇష్టమో చెప్పనా చెప్పండి పోండి ఏమీ చెప్పు నన్ను ఎప్పుడు ఇలాగే మీ కౌగిల్ బందీగా ఉంచారు కోరి వచ్చిన అవకాశాన్ని కాదంటాను నిన్న చాలేండి సరసాలు సరసం సమయం ఆసన్నమైనప్పుడు సరసం కాకా విరసం కుడుతుందా అయినా ఈ కొంటె కనుల కోమలాంగి నా సబంత హస్తాలలో బందీగా ఉంటేనే అందు ఎంతసేపు వచ్చి రామావయ్య దొంగ నన్ను ఆట పట్టిస్తావా ఏం చేస్తాను